సర్వంలో వాళ్ళు భగవంతుని దర్శిస్తారు మరియు పరమాత్మగా దర్శిస్తారు, స్వయం భగవాన్గా వాళ్ళు దర్శనం పొందుతారు అన్నమాట. శ్రీ విగ్రహ రూపంలో ఎంతో కరుణతో మన సేవలు స్వీకరించడానికి వస్తారు భగవాను. ఆ కనకదాసు వారు చాలా గొప్ప భక్తులు. ఆయన ఎన్నో కీర్తనలు రచించారు, ఆ కీర్తనలు చేశారు వారు. ఇక్కడ చూడండి, గరుడ ఆంజనేయ స్వామి యొక్క అంశాలుగా భక్తులు మళ్ళీ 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 భగవంతుని సేవ చేయడానికి హరినామ ప్రచారం కోసము మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారన్నమాట. మనపై కరుణతో బద్ధ జీవులందరినీ హరినామం చేయండి, భగవంతుని దగ్గరికి వెళ్ళండి అని తీసుకెళ్ళడానికి వాళ్ళు కరుణతో భక్తులు ప్రతి యుగంలో భగవంతునితో పాటు వాళ్ళు కూడా వస్తూ ఉంటారన్నమాట ఎంతో కరుణతో మన పట్ల. ఈ భగవద్గీత పదమూడో అధ్యాయము ఆరు ఏడు శ్లోకాలండి. కర్మక్షేత్రము ఇప్పుడు చెప్పుకున్నాం కదా, దేహము. ఈ దేహంలో ఏమేమి ఉంటాయి అవి వాటి గురించి మనకు తెలియజేస్తున్నాయి, ఎలా పనిచేస్తున్నాయి. ఆ పంచభూతాలండి, పంచభూతాలతో నిర్మితమైంది ఈ శరీరము, ఈ స్థూల శరీరం, కనిపించే శరీరం. పంచభూతాలు తెలుసు కదండి మీకు అందరికీ, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. పంచ జ్ఞానేంద్రియాలు. మన జ్ఞానం ఎలా తెలుస్తుందండి? చూడడం ద్వారా కళ్ళు, వినడం ద్వారా చెవులు, వాసన తీసుకోవడం ద్వారా ముక్కు, నాలుక, ఆ రుచి చూడడం ద్వారా చర్మము, స్పర్శ అంటే మనకు గాలి తగిలినా ఏదైనా కూడా నొప్పి తగిలినా అవన్నీ మనకు చర్మం ద్వారా తెలుస్తున్నాయి అన్నమాట, స్పర్శ. ఈ విధంగా ఇవి జ్ఞానాన్ని ఇస్తాయి, అంటే తెలియజేస్తున్నాయి మనకు, మనకు ఆ తెలియజేస్తున్నాయి అన్నమాట. మనం ఏదైనా గ్రహిస్తున్నామంటే ఈ ఇంద్రియాల ద్వారా గ్రహించగలుగుతున్నాం. ఇవి జ్ఞానేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు ఐదు ఉన్నాయండి. అలాగే పంచ కర్మేంద్రియాలు, ఇవన్నీ మనం సైన్స్ లో చదివింటాం. ఇది విజ్ఞాన శాస్త్రం అండి. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక అంటే ఏదో ముసలి వాళ్ళు అంతా అయిపోయిన తర్వాత తెలుసుకోవాల్సినది అని భగవద్గీత చదవాలి అనుకుంటారు. కాదు, చిన్నప్పటి నుంచే భగవద్గీత చదవడం వల్ల ఈ విజ్ఞానము జ్ఞానం జ్ఞానం తెలుస్తుంది, విజ్ఞానం ఆచరిస్తాము. దానివల్ల జీవితం మనము సంతోషంగా లైఫ్ లీడ్ చేస్తాము, ఆనందంగా మనం నడుచుకుంటాం అన్నమాట. జీవితాన్ని చెడగొట్టుకోకుండా సక్రమమైన మార్గంలో నడుపుకోవడానికి భగవంతుడు మనకి ఇచ్చిన మాన్యువల్ అండి. మాన్యువల్ ఎవరు ఇస్తారండి? మాన్యువల్ ఎవరు తయారు చేస్తారు? మాన్యువల్ అనేది ఆ వస్తువు ఇచ్చిన వారు దాన్ని ఎలా వినియోగించుకోవాలో ఒక మాన్యువల్ ఇస్తారు. మీరు ఏదైనా కొనింటారు, టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, ఏసీ కానీ, కూలర్ కానీ, ఏదైనా ప్రతి వస్తువు, మిక్సీ కానీ, ఏం కొన్నప్పటికీ మీకు దాంతో పాటు మాన్యువల్ ఇస్తారు. ఎవరు ఇస్తారండి? తయారీదారులు ఇస్తారు.